అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను ఈ వీడియోలో అరుణాచలం వెళ్తే తక్కువ ప్రైస్లో మనం స్టే ఎక్కడ చేయొచ్చు, అరుణాచలం టెంపుల్ లోపల ఫ్రీగా భోజనం ఎలా చేయొచ్చు, మనం అరుణాచలం కొండ ఎక్కడి నుంచి ఎక్కాలి, ఎక్కడి నుంచి దిగాలి, ఏ టైంకి అరుణాచలం కొండ ఓపెన్ ఉంటుంది, అరుణాచలం కొండపైకి ఎక్కిన తర్వాత ఏ ఏ ప్లేసెస్ చూడాలని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వేయడం జరిగింది. మీరందరూ ఈ వీడియో పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సో లాస్ట్ కేరళ యాత్ర తర్వాత మళ్ళీ యాత్ర చేయబోతున్నాను. త్రీ మంత్స్ పట్టింది. Present January ninth. So నేనైతే ప్రజెంట్ ఇప్పుడు అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నాను. అరుణాచలం తర్వాత కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. పొంగల్ ఫెస్టివల్ వస్తున్నది, సంక్రాంతి సంక్రాంతికి కొన్ని ప్లేసెస్ వెళ్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎక్కడెక్కడ వెళ్తుంది, మళ్ళీ నేచర్ ఎక్కడ తీసుకెళ్తా అని చెప్పేసి. ప్రస్తుతానికైతే నేను ప్రతిసారి యాత్ర స్టార్ట్ చేసే ముందు మన లోకల్లో ఉన్న టెంపుల్స్ ఉంటాయి కదా, ఇంటి గ్రామ దేవతలు టెంపుల్స్ ఉంటాయి కదా మన కాలనీలో, అవి ముందు దర్శనం చేసుకున్న తర్వాత నేను యాత్రకు బయలుదేరుతాను. సో నేను ప్రజెంట్ అక్కడికే వెళ్తున్నాను అనమాట.
మార్నింగ్ ఇంటి దగ్గర ఉన్న టెంపుల్స్ దర్శనం చేసుకున్న తర్వాత నేను ఈవినింగ్ బయలుదేరి సికింద్రాబాద్ స్టేషన్ వచ్చాను. సికింద్రాబాద్ నుంచి tiruvannamalai కి మా ట్రైన్ ఉంది. సికింద్రాబాద్ నుంచి అది సెవెన్ ఫార్టీకి స్టార్ట్ అవుతుంది. మేము అరుణాచలం చేరడానికి ఈవినింగ్ ఫైవ్ అయింది నెక్స్ట్ డే. మా స్పెషల్ ట్రైన్ వచ్చేసి ఫైవ్ అవర్స్ లేటు. యాక్చువల్గా వన్ ఓ క్లాక్ రీచ్ కావాల్సింది ఫోర్ ఓ క్లాక్ రీచ్ అయింది. సో మేము రైల్వే స్టేషన్లో దిగేసి ఆటో కట్టుకొని శివకాశీనాథర్ అనే మఠంకి చేరుకున్నాము. మీరు చూస్తున్న వ్యూస్ అన్నీ మేమున్న ప్లేస్ నుంచి అనమాట. ఇది సౌత్ గోపురం నుంచి జస్ట్ వంద మీటర్ల దగ్గరనే ఉంటుంది. రూమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. ఒక రూమ్లో ఇద్దరిని అలో చేస్తారు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. మళ్ళీ ఎక్స్ట్రా పర్సన్కి ఎయిటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చాలా రూమ్స్ అవైలబిలిటీలో ఉంటాయి మనకి. కొంచెం మీడియం సైజ్ రూమ్లు, కొంచెం పెద్ద రూమ్స్ కావాలన్నా పెద్ద రూమ్స్ ఇస్తారు. ఇంకా వీళ్ళ దగ్గర రూమ్స్ అన్నీ ఫుల్ అయిపోతే చాప ఫెసిలిటీ కూడా ఉంటుంది. సింగిల్గా వచ్చే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. పైన మంచాలు ఉండి డార్మెటరీస్ కూడా ఉన్నాయన్నమాట.
ప్రజెంట్ అయితే అరుణాచలం వెళ్ళడానికి రెడీ అయ్యాము అందరూ.
మేమందరము ఫ్రెష్ అప్ అయ్యేసి దర్శనానికి బయలుదేరాము. ప్రజెంట్ టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది. టెంపుల్ దగ్గర చాలా జనాలు ఉన్నారు. ఓం శక్తి అమ్మ స్వాములు, శబరిమల వెళ్ళే స్వాములు మరియు సంక్రాంతి హాలిడేస్ రావడంతో చాలామంది ఉన్నారనమాట. నేనందరికీ మీకు సజెస్ట్ చేసేదంటే సాటర్డే, సండే ఏదైనా ఫెస్టివల్ సమయంలో మనం ఖచ్చితంగా ఫిఫ్టీ రూపీస్ దర్శనం వెళ్ళి చేసుకుంటే మంచిది. కొంచెం దర్శనం తొందరగా అవుతుంది. మనము దేవుణ్ణి కూడా కొంచెం దగ్గర నుంచి చూస్తామన్నమాట. మా మామయ్య వాళ్ళు ఫ్రీ దర్శనానికి వెళ్ళారు. నేనైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి చేసుకుందామని వచ్చాను. లోపలికి వెళ్ళాక మంచి దర్శనం జరిగింది. అభిషేకం జరుగుతుండగా చూసే అవకాశం దొరికింది.
అందరికీ నమస్కారం. ముందుగా గురుగారైన చాగంటి కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రస్తుతం నేను ఇప్పుడు వచ్చేసి arunachalamలో ఉన్నాను. ఆ, మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది టైము. నేను ఇప్పుడు ఆ, ramana maharshi ఆశ్రమం వెళ్ళాలనుకుంటున్నాను. నడుచుకుంటూ వెళ్తున్నా ప్రస్తుతానికి రూమ్ నుంచి ramana maharshi ఆశ్రమం. నాకు వెనకాల కొండ కనిపిస్తుంది. మనకి రమణాశ్రమం వెళ్ళే దారిలో ఫస్ట్ మనకి ఇక్కడ శేషాద్రి స్వామి ఆశ్రమం వస్తుంది. మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా శేషాద్రి స్వామి ఆశ్రమం. ఆ, అది కూడా చూడాలన్నమాట అందరూ. శేషాద్రి స్వామి ఎవరంటే మనకి ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా, వారే అన్నమాట. ఆయన ramana maharshiని ఆయన ramana maharshi గారిని మనకి తెలుసు కదా, టెంపుల్లో పాతాళ లింగం ఉంటుందని. అక్కడ చేస్తున్నప్పుడు పిల్లలందరూ రాళ్ళతో కొట్టినప్పుడు అక్కడ ramana maharshi గారికి గైడెన్స్ ఇచ్చి వేరే వేరే ప్లేసెస్ చూపించిన ఈ స్వామి అన్నమాట. ఇప్పుడే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. ఆ, చాలా బాగుంది ప్లేస్, చాలా ప్రశాంతంగా ఉంది.
మార్నింగ్ వస్తే చాలా ప్రశాంతంగా మనం చూసుకోవచ్చు శేషాద్రి స్వామి ఆశ్రమం. దీని పక్కనే చిన్న క్యాంటీన్ కూడా ఉంటుంది. క్వాలిటీ బాగుంటుంది. నియర్ బై రమణాశ్రమం వచ్చిన వాళ్ళకి ఇది బెస్ట్ ప్లేసు. ఈ శేషాద్రి స్వామి ఆశ్రమం పక్కనే ఉంటుంది. లోపల చూపిస్తాను ఒక నిమిషం. ఆశ్రమం లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనం ఇలా ఇలా బయట నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇలా ఇటు నుంచి వెళ్తే మన క్యాంటీన్ వస్తుంది. ఇక్కడ ఫుడ్ క్వాలిటీగా ఉంటుంది, బాగుంటుంది. నేను శేషాద్రి స్వామి వారి ఆశ్రమం చూసుకొని నెక్స్ట్ రమణాశ్రమం వెళ్తున్నాను. మనకి రమణాశ్రమం వెళ్ళే దారిలో ఇంకా కనిపిస్తుంది కదా దుర్గామాత అమ్మవారు, అక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. మనం ఇలా రమణాశ్రమం వెళ్ళే దారిలో ఇక్కడ మనకి దక్షిణామూర్తి స్వామి గుడి వస్తుంది. అక్కడ ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి మనం tiruvannamalai వస్తే. మనకి దక్షిణామూర్తి స్వామి దర్శనం చేసుకున్న జస్ట్ పక్కకే మనకి రమణాశ్రమం ఉంటుంది అనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఓపెన్ రమణాశ్రమం. ఎప్పుడు కొంచెం హడావిడి హడావిడిగా మనం దర్శనంకి వచ్చి giri pradakshana చేసి వెళ్ళిపోతాం కదా. ఈసారి రమణాశ్రమం కొంచెం ప్రశాంతంగా చూడాలనుకుంటున్నాను, చూద్దాం. ఇప్పుడే రమణాశ్రమంలో కాసేపు స్పెండ్ చేసి కొండపైకి ఎక్కాలనుకుంటున్నాను. గేట్ ఇక్కడ open morning five o'clock open అవుతుందంట టు ఫైవ్ థర్టీ వరకు. పైన స్కందాశ్రమం టైమింగ్స్ వచ్చేసి eight thirty to four thirty. చూద్దాం.
నేనైతే arunagiri కొండ ఎక్కేటప్పుడు మౌనం పాటిస్తూ వెళ్ళమని అనుకుంటున్నాను. సో కంప్లీట్గా నేను మౌనంగానే కొండ ఎక్కడం జరిగింది. ఇలా మనకి అన్ని డైరెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఎటు వెళ్తున్నాం పారామాక్స్ చూపిస్తూ ఉంటుంది. దారి కూడా ఇలాగే ఉంటుంది. రాళ్ళు అనేవి మనం ఒక వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ పైకి ఎక్కితే మనకి ఒక వ్యూ పాయింట్ వస్తుంది. వ్యూ పాయింట్ దగ్గర సన్ రైజ్ చాలా బాగుంది. ఇక్కడ వచ్చి చాలామంది కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు.
This one was nice actually. இல்ல இல்ல நான் இங்க இருக்கேன். இங்க இருந்து
వ్యూ పాయింట్ నుంచి కొంచెం నడుచుకుంటూ వెళ్తే మనకి స్కందాశ్రమం వస్తుంది. స్కందాశ్రమం మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీ వరకు ఓపెన్లో ఉంటుందంట. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నిశ్శబ్దాన్ని పాటించాలి. స్కందాశ్రమంలో మనం ramana maharshi గారు వాళ్ళ అమ్మగారికి ముక్తిని ప్రదర్శించిన ప్రాంతాన్ని, దాని పక్కనే ramana maharshi గారు ధ్యానం చేసిన ప్రాంతాన్ని మనం చూడొచ్చు.
స్కందాశ్రమం నుంచి దిగే మార్గంలో వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి సెకండ్ వ్యూ పాయింట్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనకి అన్ని గోపురాలు చూడొచ్చు.
இதோ வந்துச்சு Virupaksha down right side.
View point నుంచి మనం కిందికి నడుచుకుంటూ వస్తే మనం విరూపాక్ష కేవ్కి వెళ్ళే మార్గం కనిపిస్తుంది. ఈ విరూపాక్ష కేవ్ని ramana maharshi శిష్యుడైన విరూపాక్ష అనే సాధకుడు ramana maharshi కోసం చూపించారనమాట. ఇక్కడ ramana maharshi గారు చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. అందుకే ఈ విరూపాక్ష గుడి చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ కూడా వచ్చిన ప్రజలందరూ నిశ్శబ్దం పాటించాలి ఖచ్చితంగా. చాలామంది ఇక్కడికి వచ్చి కొద్దిసేపు ధ్యానం చేసుకుని వెళ్తూ ఉంటారు. విరూపాక్ష కేవ్ నుంచి మనం కిందికి వెళ్ళే మార్గంలో కొంచెం కిందికి వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్లో మౌనస్వామి ఆశ్రమం కనిపిస్తుంది. ఇది కూడా ఖచ్చితంగా చూడవలసిన ప్లేసు గిరిపైన. మౌనస్వామి ఆశ్రమం నుంచి కొంచెం కిందికి వస్తే మనం మ్యాంగో ట్రీ ప్లేసు, దాని పక్క నుంచలే వెళ్తే మనకి గుహై నమశివాయ జీవ సమాధి చెందిన ప్లేస్ని మనం చూడొచ్చు. ఈ మనం కొండపైకి వస్తే ఈ ఏడు ప్లేసెస్ని ఖచ్చితంగా చూడాలి అన్నమాట. గుహై నమశివాయ జీవ సమాధి దర్శనం చేసుకున్న తర్వాత మనం కొంచెం కొండ దిగినట్లయితే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాము. మనందరికీ తెలుసు కదా, అరుణాచలం కొండ అంటేనే శివుడు అని చెప్పేసి. అట్లాంటి కొండ ఎక్కేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఎక్కాలి. వీలైనంత వరకు మౌనం పాటించడం, అవతల వాళ్ళని డిస్టర్బ్ చేయకపోవడం, ఇవన్నీ పాటించాలి. ఎలాంటి ప్లాస్టిక్ అక్కడ పడేయకపోవడం చాలా మంచిది.
అలా నేను అరుణాచలం కొండ ramana maharshi గారి ఆశ్రమం నుండి ఎక్కి టెంపుల్కి వెనుక వైపు ఉన్న వెస్ట్ గోపురం సైడ్ దిగాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఎక్కడం చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను కిందికి వచ్చే సమయానికి ఆల్మోస్ట్ పదకొండున్నర అయింది. సో ఇంకా ఎలా టైం ఉందని చెప్పేసి మనకి టెంపుల్లో ఉచితంగా భోజనం పెడుతున్నారని తెలిసింది. సో నేను లైన్ కట్టడానికి వెళ్ళాను. ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడూ లోపల భోజనం చేయలేదు. అది కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేశారని తెలిసింది. సో మనం ఉచితంగా భోజనం చేయాలంటే మనం ముందుగా లైన్ కట్టి అక్కడ టోకెన్ తీసుకొని మనం భోజనం చేయాలన్నమాట. ఒకేసారి ఇక్కడ రెండు వందల మందికి భోజనం చేసే అవకాశం ఉంది. పండుగ సమయంలో, సెలవు సమయంలో మాత్రం కొంచెం టైం పడుతుంది టోకెన్ కోసం. మిగిలిన రోజుల్లో మాత్రం తొందరగానే అయిపోతుంది.
రేపు భోజనం కంప్లీట్ చేసుకొని ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నా. నెక్స్ట్ చిదంబరం వెళ్ళాలనుకుంటున్నాను.
టెంపుల్ దగ్గర తినాలంటే మాకు అంత టైం లేదు, మేము అంతసేపు వెయిట్ చేయలేము అన్న వారికి టెంపుల్ పక్కనే అభిరామి అనే హోటల్ ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. ఇదైతే నార్మల్ హోటల్ అనమాట, ఫ్రీ అయితే కాదు. ప్రైసెస్ మీడియంగా ఉంటే క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనం ఒకసారి ట్రై చేయొచ్చు. నేను రూమ్ చెక్అవుట్ చేసుకొని చిదంబరం వెళ్ళాలనుకుంటున్నాను. మా మామయ్య వాళ్ళు తిరుపతి వెళ్ళామని తిరుపతి వెళ్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.